మోడల్ ఏంటి? పైకి
పిల్లర్స్ వేసండి, పైల్ ఫౌండేషన్ వేసి పిల్లర్స్ వేసి పైకి తీసేయండి.
మధ్యలో మధ్యలో
ల్యాండింగ్ ఇచ్చేద్దాం. లేదు, ఒక సైడ్ అండి.
దానికి సంబంధం లేదు సార్. దానికి సంబంధం లేకుండా ఇది సెపరేట్గానే వేసుకుని వెళ్ళి సార్, మళ్ళీ అక్కడ కూడా రెండు నాలుగు పైల్స్ వేసి సార్, రెండు రెండు పైకి లేపేసి దాన్ని కనెక్ట్ చేస్తారు.
అవునండి, అది ఎత్త ప్రెషర్ తొక్కేస్తుంది కదా.
కలుగుతున్నాము. మరి ఏదో మేము మీ ఇంటికి మేము 3 సార్లు 4 సార్లు వచ్చామండి. అమ్మగారు ఉన్నారు.
ఏం కావాలి, ఏం చేయాలని
మాకు ఈ గుడి వర్షం పడుతుందనండి, బరకాలు కట్టేవండి. అయినా బరకలోంచి దిగిపోయి వర్షం పడిపోతుందండి, అచ్చచ్చని పడిపోతుందండి, భయం వేసేస్తుందండి. అయినా కానీ శివుణ్ణి అలా మరి అది ఏం చేయాలో అర్థం కావట్లేదండి. విగ్రహాలు ఏమో తెచ్చి పెట్టేసండి, ఊడిపోతుంది, సిమెంట్లు పెడుతున్నాం.
వాళ్ళ తోటి మాట్లాడాలి. నేను 2 లక్షలు ఇస్తాను, ఇచ్చి ఆ డబ్బులు ఆ 4 లక్షలు 2 లక్షలు ఇస్తే మొదలెట్టేప్పటికి ఎవరో ఒకరు తలకో 10-20 వేలు ఇచ్చే వాళ్ళు వస్తారు. దాన్ని బట్టి చూద్దాం. మాట్లాడతాను, చిన్న అబ్బాయిని కొంత ఇచ్చేలా చేస్తాను, నేను చెప్పినట్టుగా నేను ఇస్తాను. నువ్వు చేరులతో మాట్లాడు. చేరులతో మాట్లాడిన తర్వాత ఆ డబ్బులు ఈ డబ్బులు మొదలు పెడితే దాని తర్వాత ఇంకా అలాగే ఇసుకుంటారు. ఏదో చేయొచ్చు, ఏదో చేయొచ్చు.
వాళ్ళ.
ఎవరు రాలేదండి.